హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు మా పికిల్స్కి నేమ్ పెట్టాము ఏఎంజీ పికిల్స్. మీకు కానీ పికిల్స్ కావాలి అనుకుంటే ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్కి వాట్సాప్ చేయండి, మా మెనూ కార్డ్ అంతా మీకు వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు మనం కట్టె పరుగులు చింతకాయల కూర వండుకుందాము. అది చాలా టేస్టీగా ఉంటుంది. ఆ గోదావరి పెసలు మీకు కూడా ఒకసారి ఇప్పటివరకు ఎవరు చేయకపోయి ఉంటే చేసుకోండి. ఇదిగోండి, మేము వీటిని కట్టె పరుగులు అంటాము. మరి మీ వారు ఏమంటారు మీ జిల్లాల్లోనూ మీ ప్రాంతాల్లోనూ మాకు అలాగే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇదిగోండి కట్టె పరుగులు తీసుకున్నాను. అలాగే కేజీన్నర కట్టె పరుగులు, పావు కేజీ చింతకాయలు తీసుకున్నాము. అలాగే దీంట్లో ఒక ఇరవై ఐదు పచ్చిమిర్చి వేస్తున్నాను. ఏంటి ఇరవై ఐదు పచ్చిమిర్చి అనుకుంటున్నారా? మనకి ఎటువంటి కారం వేయము పచ్చిమిర్చి. అలాగే మీడియం సైజు రెండు ఉల్లిపాయలు కూడాను. పచ్చిమిర్చి చింతకాయలు వేసుకుని బాగా మిక్సీ చేసుకోవాలండి కచ్చా బిచ్చా కింద. తర్వాత ఉల్లిపాయను కూడా అలాగే కచ్చా బిచ్చా కింద పేస్ట్ రెడీ చేసుకోవాలి. దీనికి ఎటువంటి మసాలా లేకుండా పుల్లగా చాలా కమ్మగా ఉంటుంది కూర. మీరు ఇప్పటి వరకు ట్రై చేయకపోయి ఉంటే ట్రై చేయండి, చాలా బాగుంటుంది కూర. ఓకేనా ఫ్రెండ్స్, ఇదిగోండి ఇలాగ మిక్సీ పట్టుకుని వచ్చేస్తాను. ఈలోగా ఇదిగోండి అలాగే అది కూడా పేస్ట్ రెడీ చేసేసుకున్నాక ఈ ఉల్లిపాయలు కూడా మిక్సీ పట్టేసుకుంటున్నాను. ఇంకోండి పచ్చిమిర్చి చింతకాయల పేస్టు, కొంచెం జీలకర్ర వేసి, సారీ ఫ్రెండ్స్ కొంచెం జీలకర్ర వేసి కూడా మిక్సీ కొట్టాను, అది కూడా చూపిస్తున్నాను. ఓకే, ఇప్పుడు వరకు మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేసి పెట్టండి. ఇదిగోండి పచ్చిమిర్చి చింతకాయ పేస్టు, ఉల్లిపాయ పేస్టు, అలాగే కొంచెం పసుపు ఉప్పు వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. దీన్ని నేను మట్టి పాత్రలో చేస్తున్నాను, ఇంకా టేస్ట్ అల్టిమేట్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. అందుకని మీ దగ్గర కూడా ఉంటే కుదిరితే మట్టి పాత్రలో చేయండి కర్రీ, చాలా బాగుంటుంది. ఈ రోజు కన్నా ఈ కర్రీ మరుసటి రోజు తింటే ఇంకా చాలా బాగుంటుంది. చిన్నపిల్లలు కూడా ఈజీగా తినచ్చు, ఎందుకంటే సింగిల్ ముళ్ళు ఉంటుంది కాబట్టి ఫిష్లోను. కానీ ఎంత శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి, తల తోక తీసేసి ఆ పొట్టలో ఉన్నదంతా అలా తీసేసి ఉప్పు పసుపు వేసి బాగా క్లీన్ చేసుకోవాలి చేపని. ఇగోండి ఇలా మిక్స్ చేసేసుకుని ఎక్కడ స్టవ్ ఆన్ చేయకుండా, ఇప్పుడు దాకా నేను స్టవ్ ఆన్ చేయలేదు. ఇగో ప్రతిదీ బాగా మిక్స్ చేసుకోవాలి. ఆ పొట్టలో దాకా కూడా పెట్టాను. తర్వాత మిక్స్ చేసుకున్నాక ఇలాగ ఆయిల్ కొంచెం ఆయిల్ వేసుకుని ఈ కర్రీకి మనం ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని దీని మీద పెట్టుకోవాలి. సిమ్లో పెట్టుకుని, బాగా సిమ్లో పెట్టుకుని, నీళ్ళు కూడా వేయక్కర్లేదండి. నేను కొంచెం మిక్సీలో కొంచెం నీళ్ళు పోసి, చిన్న టీ గ్లాస్ కన్నా తక్కువ నీళ్ళు పోసి అలా మూత పెట్టి సిమ్లోనే పెట్టి ఒక్క పదిహేను నిమిషాల పాటు అలా దగ్గరగా కూర అంతా దగ్గరగా అయ్యేలాగా చేయాలి. తర్వాత కొంచెం కొత్తిమీర కరివేపాకు వేసుకుని అలా మిక్స్ చేసుకుని ఇంకా సిమ్లో పెడుతున్నాను చిన్న పొయ్యి మీద పెట్టి. అలాగా చూసారు ఆయిల్ అంతా పైకి తేలి మనకి కర్రీ రెడీ అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా నాకు ఈ పచ్చడి బిజినెస్లో సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ ఒకసారి ట్రై చేయండి, నచ్చితేనే మీరు ఆర్డర్ పెట్టుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇదిగో మన ఏఎంజీ పికిల్స్ది నెంబర్ ఇక్కడ ఇస్తున్నాను. వాట్సాప్ మా ఆయన పెట్టండి. మా మెనూ కార్డు మా దగ్గర ఏమేమైతే ఉన్నాయో అవన్నీ మీకు పికిల్స్ పొడులు వస్తాయి. బాయ్ ఫ్రెండ్స్, ట్రై చేయండి మీరు కూడా.